ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా మిత్రులు మరి శాసనసభ్యులు విప్ గారు కూడా గతంలో మూడు నాలుగు సార్లు సమావేశం అరేంజ్ చేసిండ్రు. సరే, సలహాలు సూచనలు ఏదైతున్నదో ఇది రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి అనేది పెరిగే జనాభాకు అనుగుణంగా చేయాల్సిందే తప్పదు. కానీ దాంతోపాటు సాంప్రదాయాన్ని కూడా పక్క పెట్టాలని కూడా ఆ రోజు ప్ర ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు వారికి కూడా మరొక వినోదం, సాధ్యమైనంత త్వరలో ఈ దేవాలయం ఇది తాత్కాలికమే ఇక్కడ ఈ అర్జిత సేవలు నడుస్తాయని మేము కోరుకుంటా ఉన్నాం. వారు కూడా అదే స్పీడ్లో ఇప్పుడు మా ముందరే కాంట్రాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నారు, కనీసంగా సమ్మక్క వచ్చే ప్రజలకు ఏమైనా సమ్మక్క సారలకు వచ్చే ప్రజలు ఏదైతే ఉంటుందో రాజన్న దర్శనం చేసుకుని సమ్మక్క సారలమ్మ వనదేవతల దర్శనానికి కోరు. మరి దాంట్లో భాగంగా వేగరం కావాలి, చాలా స్పీడ్ కావాలి. గతంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఉద్యోగులు ఐదు వందల మంది బ్రతికితే దాదాపు ఐదు నుంచి ఆరు వేల కుటుంబాలు దేవుని ఈ జీవనాధారంగా నమ్ముకుని బ్రతుకుతూ ఉన్నాయి. మరి వాళ్ళ పట్ల కూడా మనం ఆలోచించి త్వరితగతిన పూర్తయ్యే విధంగా కూడా రాయరాజేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి వీరందరూ కూడా అనుకూలించాలని కోరుకుంటూ మరొక్కసారి కూడా త్వరితగతిలో పనిచేసిన చర్యలు తీసుకున్న భగవంతుడు ప్రభుత్వానికి ఆదిశీలకు ఆశీర్వదించినట్టుగా కోరుతా ఉన్నాం.